నమస్కారం, నా పేరు Kethireddy Jagadiswar Reddy, తమిళనాడు తెలుగు యువశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడిని, అంతేకాకుండా తెలుగు సినిమా నిర్మాతను, దర్శకుడిని. నేడు విజయ్, సూపర్ స్టార్ విజయ్ తమిళగ వెట్రి కళగం అనే ఒక నూతన రాజకీయ పార్టీని స్థాపించి తమిళ సంస్కృతి సాంప్రదాయాలని కాపాడేదానికి ప్రయత్నిస్తానని చెప్పి చెప్పడం బాగానే ఉంది, అంతవరకు కరెక్టే. సంస్కృతి సాంప్రదాయాలని కాపాడేదానికి అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ద్రవిడ నీతి అని చెప్పి కొన్ని చెప్తారు, కొంతమంది వచ్చి వేరే హిందూ కల్చర్ అని చెప్తారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఎజెండాతో ముందుకు వస్తుంటారు. కానీ నేడు ఇక్కడ ఇక్కడ రాజకీయాల్లో అంత ప్రొవిజన్ ఉందా లేదా, ఇక్కడ రాజకీయానికి కొత్త పార్టీ అవసరమా ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాల్సినంత అవసరం అయితే తప్పకుండా ఉంటుంది. డిఎంకే ఇక్కడ అధికారంలో ఉంది ఆల్రెడీ, బీజేపీ కూడా ఆల్రెడీ ఇక్కడ పుంజుకోనున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే రామజన్మభూమి తర్వాత బీజేపీ కూడా ఒక ఒక స్టెప్ ముందుందని చెప్పవచ్చు. ఇంతకుముందు సింగిల్ డిజిట్లో ఉండే పర్సంటేజ్ ఓట్లు సాధించే బీజేపీ పార్టీ కాస్త ఇప్పుడు కొంచెం మన చెన్నై నుంచి ఎత్తుకుంటే చెన్నై, పాండిచేరి, ఇక్కడ వరుసగా ఈ సీ కోస్ట్లో ఉండే ఎక్కడ దాకా అక్కడ రామేశ్వరం వరకు ఉండే ప్రాంతాల్లో అయితేమి, అటు కోయంబత్తూరు అయితేమి తదితర ప్రాంతాల్లో కొంచెం పుంజుకునేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అది ఎంతవరకు ఎన్ని సీట్ల వరకు వస్తాయి అనేది కూడా మనం ఆలోచించాల్సినంత అవసరం ఉంది. ఇక్కడ రాజకీయ పార్టీల్లో ఎప్పుడు కూడా సినిమా వాళ్ళే ఉంటారు. కరుణానిధి కూడా రాజకీయ సినిమా నేపథ్యం నుంచి వచ్చిన వాడే. అదేవిధంగా ఎంజీఆర్ అయితేమి, అదేవిధంగా జయలలిత అయితేమి, విజయకాంత్ అయితేమి, శరత్ కుమార్ అయితేమి, వీళ్ళందరూ కూడా వివిధ రాజకీయ పార్టీల్ని నడిపి ఇక్కడ ఉన్న అలయన్స్ వాళ్ళ పార్టీలతో, ప్రధానమైన పార్టీలతో, ప్రాంతీయ పార్టీలతో అలయన్స్ అయ్యి అలా చేసుకొని కూడా ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ విజయ్ పార్టీ ఎంతవరకు ప్రజల యొక్క మన్ననలు పొందుతుంది అని చెప్పాలంటే ఇక్కడ అంత నిరాసక్తతగా, అంత నిరాశ చెంది ఎవరు అయితే ప్రజలు లేరని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవ అందరు కూడా కొన్ని రా కొన్ని రాజకీయ పార్టీలకు అలా ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఆ రాజకీయ పార్టీలు కొంతమంది డిఎంకేలు ఉంటారు, కొంతమంది దీంట్లో ఉంటారు. కొత్త పార్టీ వచ్చినప్పుడు ఆ కొత్త పార్టీకి ఎంతవరకు ఉంటుంది, జనాలు రావచ్చు. ఎందుకంటే సినిమా యాక్టర్ కదా ఆయన, వాళ్ళు ఎప్పుడు ప్రజల్లోకి రారు కాబట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు విపరీతమైన ఆందోళన చెందవచ్చు. గతంలో కూడా పాండిచేరిలో ఒక శాసనసభ్యుడు, ఇండిపెండెంట్ శాసనసభ్యుడు విజయకాంత్, విజయ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. అంత మాత్రానికే మనకి అక్కడ ఉన్న ఓట్లు శాతం నాలుగు వేలు నాలుగు వేలు ఓట్లే ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీలో. ఆ కాన్స్టిట్యున్సీలో విజయ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గెలవడం జరిగింది. కాబట్టి నేనేం చెప్తానంటే ఉత్సాహం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, ప్రజాసేవ చేయాలంటే కూడా ఇంతకుముందు నుంచి చేస్తున్నాడు. అదేవిధంగా కొన్ని సినిమాలు కూడా తీసినప్పుడు జయలలిత కూడా ఆ రోజు జయలలిత కూడా అతని సినిమా రిలీజ్ కాకుండా అట్లా ఇట్లా కూడా కొన్ని అడ్డుకోవడం కూడా జరిగింది. విజయ్ని రాజకీయంగా అప్పటి నుంచి అడ్డుకుంటా ఉన్న పరిస్థితి కూడా ఉంది. రాజకీయ మాటలు మాట్లాడినా, రాజకీయ సినిమా టైటిల్స్ పెట్టినా అతన్ని కొంచెం ఇబ్బంది పెట్టారు. కాబట్టి నేనేం చెప్తానంటే ఈ రాజకీయ పార్టీ యొక్క ఉనికి అనేది తమిళనాడులో చాలా కష్టం అని చెప్పవచ్చు. తమిళనాడులో వచ్చి ఆ ప్రొవిజన్ అనేది లేదు. ఉన్నప్పుడు ఆ ప్రొవిజన్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే విజయ్ ఏ బీజేపీతోనో ఏదైనా పార్టీతో ఉండి తనకొచ్చే ఓట్ల షేర్లు దానికి కొంచెం యాడ్ చేస్తే అలాగే ఏదన్నా అడ్వాంటేజ్ ఉండాల్సిందే. కానీ కొత్తగా వచ్చి ఇక్కడ విజయ్ వచ్చి విజయ్ మాటలు అంగీకరిస్తారా? సినిమాల్లో చెప్పే డైలాగులు, ఈ అభిమానులు కొట్టే కేరింతలను చూసి మనం నమ్ముకోకూడదు. గతంలో మనం చాలామంది సినిమా నటులు, ఇప్పుడు కమల్ హాసన్ కూడా ఒక డైలాగు చెప్తాడు, అంతా చేసినప్పటికి కూడా కమల్ హాసన్ కూడా వన్ పర్సెంట్ పైన కూడా ఓట్లు రాలేదు. కాబట్టి ఏంటంటే ఆంధ్రాలో కూడా కూడా పవన్ కళ్యాణ్ ఇండి ఇండివిజువల్గా నిలబడినప్పుడు అక్కడ కూడా పెద్ద చూపి లేదు అనమాట, ఎఫెక్ట్ చూపి లేదు, ఏడు ప ఏడు శాతంతో అయ్యాడు. కాబట్టి అదే విధమైన రేంజ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఎంత ఉందో రేంజి, ఇక్కడ కూడా అదే విధమైన రేంజి విజయ్కి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం చాలా గట్టిగా అయితే చెప్పగలుగుతాము ఈ రాజకీయ పార్టీకి ఈ ఎజెండా ఏముందో, ఏం చేస్తానంటాడో, యువకుల కోసం ఏం చేస్తానంటాడో అవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా కూడా ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం దాని ఎఫెక్ట్ పెద్దగా ఉండదని చెప్పవచ్చు. నా పేరు Kethireddy Jagadiswar Reddy, తమిళనాడు తెలుగు యువ శక్తి అధ్యక్షుడిని, అంతేకాకుండా సినిమా నిర్మాత మరియు దర్శకుడిని. నేను ప్రధానంగా తమిళనాడు రాజకీయాలు అలాగలాగా మార్పులు సంభవిస్తున్న సంఘటన గురించి నేను తెలియపరచదలుచుకున్నాను. ఒక విషయం చెప్పాలంటే ఇక్కడ రాజకీయాలతో సినిమా వాళ్ళకి ఎక్కువ అనుబంధం ఉందని చెప్పవచ్చు. అటు ఎంజీఆర్ అయితేమి, అదేవిధంగా జయలలిత అయితేమి, అదేవిధంగా కరుణానిధి అయితేమి, వీళ్ళందరూ ఫిలిం బేస్డ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఒకప్పుడు కామరాజర్ అయితేమి, అదేవిధంగా అన్నాదురై అయితేమి, వాళ్ళు సినిమా సంబంధం లేని వ్యక్తులు. కానీ ఈ సినిమా బేస్డ్ వాళ్ళు వస్తుంటారు, మధ్య మధ్యలో చాలామంది వస్తుంటారు. కమల్ హాసన్ కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టాడు. అంతేకాకుండా కొంతమంది బీజేపీలో కూడా ఉంటారు. అంతేకాకుండా విశాల్ కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టేదానికి ముందుకు వచ్చాడు. అప్పుడు జయలలిత కాన్స్టిట్యున్సీలో కూడా కంటెస్ట్ చేస్తానని కూడా ముందుకు వచ్చాడు. ఇప్పుడు విజయ్ కొత్తగా ఇక్కడ ఒక సూపర్ స్టార్, అతను రజనీ తర్వాత అంత స్థానం ఉన్న వ్యక్తి, ఇక్కడ ఒక వెలుగు వెలుగుతున్న ఒక నటుడు, అతను రాజకీయాల్లోకి వస్తున్నాడని ఒక ఒక ప్రకటన అయితే చేశాడు. అదే సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర అన్నిట్లో కానీ తిరుగుతుంది. రాజకీయాలు అనేవి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ప్రజలు కొన్ని రాజకీయ పార్టీలకి అలా ఫిక్స్ అయిపోయి ఉన్నారనమాట. కొంతమంది ఏడిఎంకేకి, కొంతమంది డిఎంకేకి, కొంతమంది కాంగ్రెస్కి అలా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇలాగా ఒక ఇండివిజువల్ రాజకీయ పార్టీ, ఒక సొంత రాజకీయ పార్టీ, ఒక రాజకీయ ఎజెండాతో ప్రజల ముందుకు వస్తే దాన్ని ఎంతవరకు అంగీకరిస్తారు అంటే, ఉలగ నాయకుడు అంటే మహానాయకుడు అని చెప్పే కమల్ హాసన్కే ఇక్కడ వన్ పర్సెంట్ పైన ఓట్లు రాలేదు. కానీ ఇతనికి యూత్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి కొన్ని ఓట్లు వస్తాయేమో అని అనుకున్నప్పుడు ఆ ఓట్లు వేస్ట్ అయిపోయేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. కాబట్టి తప్పకుండా విజయ్ అనే అతను ఏదైనా ఒక రాజకీయ పార్టీకి అండదండలుగా ఉంటూ, ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏంటంటే సౌత్ బేస్లో అంటే అక్కడ తంజావూరు అయితేమి, అదేవిధంగా రామేశ్వరం అయితేమి, ఈ ప్రాంతాల్లో పాండిచ్చేరి అయితేమి, మెడ్రాస్లో కొన్ని ప్రాంతాలు అయితేమి బీజేపీ కొంచెం ఇంతకుముందు సింగిల్ డిజిట్ పర్సంటేజ్లో ఉండేది కాస్త కొంచెం పుంజుకుందని చెప్ప చెప్పవచ్చు. అది ఎంత శాతం పుంజుకుంటుంది, రేపు ఎన్నికల్లో ఏదన్నా గెలిచేదానికి ఆస్కారం ఉంటుందా? గతంలో కూడా కోయంబత్తూరు లాంటి ప్రాంతాల్లో ఈ బీజేపీ ఎంపీ ఒక ఆయన గెలవడం జరిగింది, పొన్ రాధాకృష్ణన్ ఆయన. కాబట్టి ఏంటంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ అండదండలు, ఇప్పుడు అభిమానులు అంటే అది అభిమానులు అనగానే వాళ్ళు రాజకీయం అనేది వాళ్ళకి తెలియదు కాబట్టి కేవలం ఊటినే నాయకుడిగా ఆయన ఆయన చిత్రాల్లో నటిస్తే నటించిన చిత్రాలకి జయజయలు పలకడం అంతవరకే తెలుసు. కాబట్టి రాజకీయ ఎజెండాతో ఉన్న రాజకీయ పార్టీతో మిళితమైతే అప్పుడు రాజకీయంగా సక్సెస్ అవుతారే. కానీ అప్పుడు అన్నాదరే అన్నాదరే స్థాపించిన పార్టీలో ఏ ఎంజీఆర్ చేరాడు. అదేవిధంగా అదేవిధంగా డిఎంకే డీకే వాటిల్లో అంతట్లో కూడా కరుణానిధి వీళ్ళందరూ కూడా దాంట్లో నుంచి వచ్చారు. కాబట్టి అక్కడ ఉండే కార్యకర్తలందరినీ ఇప్పుడు బైండ్ చేస్తారు కాబట్టి ఈ రకంగా ఉంటుందని చెప్పవచ్చు. రాజకీయం ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో ఒక నూట ముప్పై పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. త్వరలో నూట ముప్పై స్థానాల్లో ఎన్నికలుకి సిద్ధంగా ఉంటారు. కానీ తమిళనాడులో మాత్రం ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఈసారి ఎన్నికలు. ఎలాగా ఉంటుందంటే ఒక పక్క విజయ్ రాక, ఒక పక్క బీజేపీ పుంజుకోవడం, ఇది ఏ రాజకీయ పార్టీకి ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా మనం తొందరలో చ తెలుస్తుంది మనకి. ఎందుకంటే మూమెంట్ బట్టి ఒక రాజకీయ ఒక సినిమా నటుడిని చూసేదానికి విపరీతంగా జనాలు రావడం ఖాయం. కానీ ఆయన చెప్పే విధానము జనానికి నచ్చుతుందా లేదా అనేది కూడా తెలుసుకొని అప్పుడు మనం బేరీ చేయగలుగుతాం. ఇప్పుడు విజయ్ ఇప్పుడైతే విజయ్ జీరో అని చెప్పవచ్చు. ఎందుకు చెప్పవచ్చు అంటే ఈ ఇక్కడ రాజకీయ పార్టీలన్నీ కూడా అదే రకంగా ఉన్నాయి కాబట్టి. కాబట్టి ఏంటంటే ప్రస్తుతానికి విజయ్ ఏదన్నా నేషనల్ పార్టీలు అదే ఏ బీజేపీ ఏదో పార్టీలని కానీ అనుసంధానంలో ఉంటే అప్పుడు ఏదన్నా బెనిఫిట్ ఉంటుందేమో. కానీ ఇప్పటికైతే అతను సొంతంగా ఉంటే పెద్ద బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే కార్యకర్తలుగా కరుడు కట్టిన కార్యకర్తలుగా ఇక్కడ డిఎంకే కార్యకర్తలు అయితే అదేవిధంగా ఏడిఎంకే కార్యకర్తలు అయితే ఉంటారు. ఈ వీటిని చీల్చుకొని వీటిల్లో కొన్ని ఓట్లు చీల్చుకున్నంత మాత్రాన విజయ్ అధికారంలోకి వస్తాడని చెప్పి మాత్రం చెప్పలేము. చూద్దాము రాబోయే రోజుల్లో. ఎందుకంటే విజయ్ ఏ సినిమా నటుడు కూడా ఆఫ్టర్ జయలలిత ఏ సినిమా నటుడు కూడా రాజకీయాల్లో అంత సక్సెస్ కాలేదు. శరత్ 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 కుమార్ కూడా రాజకీయ పార్టీ పెట్టాడు. అదేవిధంగా విజయకాంత్ కూడా రాజకీయ పార్టీ పెట్టాడు. వాళ్ళ అలయన్స్ విత్ ఏడిఎంకేతో ఉన్నారు కాబట్టి ఒక సీటు ఆయన ఒక ముప్పై మూడు సీట్లలో గెలవగలిగాడు. ఆ తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇయ్యలేకపోయారు. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఈ రాజకీయ అవసరాలు, ఈ రాజకీయం ఇప్పుడే రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చిందో ఇవన్నీ కూడా ప్రజల ముందుకు చెప్పి తను ఏం చేయబోతాడు, తన యొక్క ఎజెండా ఏంటి అని చెప్పినప్పుడు నచ్చినప్పుడు జనాలు ఏమన్నా మారుతారేమో చూద్దాం. ఆ రోజు కోసం ఎదురు చూస్తాం.